అందరికీ నమస్కారం. నేను మీ రజనీప్రియ, మెడికల్ ఆంకాలజిస్ట్. ఈరోజు మనం acrylamide in food and cancer risk గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో యాక్రిలమైడ్ అన్నది ఒక కెమికల్. ఇది ఫుడ్లోకి ఎలా వస్తుందని మీ అందరూ అనుకోవచ్చు. సో న్యాచురల్గా ఏ ఫుడ్స్లో ఉండదండి, బట్ మనం చేసే చిన్న చిన్న కుకింగ్ మిస్టేక్స్ వల్ల ఈ యాక్రిలమైడ్ అనే కెమికల్ మన ఫుడ్స్లో ఎక్కువ అవుతుంది. సో మనం ఏ మిస్టేక్స్ చేస్తే యాక్రిలమైడ్ వస్తుంది అంటే ఫ్రైయింగ్, డీప్ ఫ్రైయింగ్, లేకపోతే డీప్ రోస్టెడ్ ఫుడ్స్ ఏవి తీసుకున్నా కానీ ఈ యాక్రిలమైడ్ అన్న కెమికల్ పెరిగిపోతుంది అనమాట. సో యానిమల్ స్టడీస్లో యాక్రిలమైడ్ వల్ల క్యాన్సర్ వస్తుంది అని చెప్పి చాలా స్టడీస్లో ప్రూవ్ అయ్యి ఉంది. బట్ హ్యూమన్స్లో ఏంటంటే ఈ ఫుడ్ వల్ల, ఈ ఫుడ్లో ఉన్న యాక్రిలమైడ్ వల్ల క్యాన్సర్ వస్తుందని రొబస్ట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లేదు. సో అమ్మయ్య అయితే ఈ ఫ్రెంచ్ ఫ్రైజు, ఈ రోస్టెడ్ ఐటమ్స్ తీసుకోవచ్చు అని చెప్పి మీ అందరూ అనుకోవద్దు. సో ఇలాంటి ఐటమ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి ఒబేసిటీ రిస్క్ అది పెరిగిపోతుంది. అండ్ మీకు మన కింద వీడియోస్ అవి చూసి ఉంటే ఒబేసిటీ వల్ల ఫిఫ్టీన్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ వస్తాయని తెలుసుకున్నాం. సో ఇండైరెక్ట్గా ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అవి తీసుకోవడం వల్ల కూడా మనకి క్యాన్సర్ రిస్క్ అది పెరగచ్చు అనమాట. సో మన ఫుడ్లో ఈ యాక్రిలమైడ్ లెవెల్స్ అవి ఎలా తగ్గించుకోవాలి అంటే, so avoid deeply fried foods, especially French fries అవి చేస్తున్నప్పుడు పొటాటోస్ని అవి కొంచెం సోక్ చేస్తే ఒక fifteen to twenty minutes soak చేశాక ఫ్రెంచ్ ఫ్రైస్ అవి చేసుకుంటే మంచిది. ఇవే కాకుండా అంతా ఫ్రైజే చేయకుండా ఫస్ట్ కొంచెం బాయిల్ చేశాక ఫ్రై అవి చేసుకుంటే మంచిది. ఇంకా రెఫ్రిజిరేటెడ్ ఫుడ్ పొటాటోస్ని ఫ్రెంచ్ ఫ్రైస్కి అవి వాడొద్దు. ఇంకా బ్రెడ్కి అవి వస్తే బ్రెడ్స్ అవన్నీ కూడా చాలామంది డీప్గా రోస్ట్ చేసేస్తూ ఉంటారు, అవి బ్రౌన్, డార్క్ బ్రౌన్, బ్లాక్గా అయిపోయే వరకు. సో అలాంటి ఏం చేయొద్దండి, జస్ట్ లైట్గా రోస్ట్ చేయండి అంతే. సో ఇలాంటి చిన్న చిన్న కుకింగ్లో టిప్స్ అవి చేసి కూడా ఈ యాక్రిలమైడ్ లెవెల్స్ అవి మన ఫుడ్లో తగ్గించుకోవచ్చు అండ్ మనం హెల్తీగా ఉండొచ్చు. Thank you.